Malkajgiri parliament స్వతంత్ర అభ్యర్థి వైష్ణవి ప్రసాద్ గారి దగ్గర దాదాపు 100 మంది వరకు వర్క్ చేస్తున్నారు. వాళ్ళ స్టాఫ్తో ఒకసారి మాట్లాడి చూద్దాం. మీరు ఎప్పటి నుండి పనిచేస్తున్నారు ఇక్కడ?
నేను 15 ఇయర్స్ నుంచి అయింది మేడం.
అంటే క్యాటరర్స్.
క్యాటరింగ్లో నేను డ్రైవర్ చేస్తాను మేడం.
ఓకే.
15 ఇయర్స్ నుంచి డ్రైవర్ని చేస్తున్నాను. మా పాపల్ని ఎన్జిఆర్ హై స్కూల్లో ఫస్ట్ క్లాస్ నుంచి 10th వరకు చదివిపించాడు.
మీ పిల్లల్ని చదివిపిస్తున్నారు?
మా పిల్ల చదివిస్తున్నాడు. మా పాప బాబు. బాబు ఇప్పుడు ఇండియన్ నేవీ, పాప బీటెక్ థర్డ్ ఇయర్. ఇప్పుడు నా పేరు నవీన్ మేడం.
మీ పేరు? నవీన్.
నేను 15 సంవత్సరాల నుంచి ప్రసాద్ సార్ దగ్గరనే పనిచేస్తున్నాను.
ఓకే, 15 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. మీ పిల్లల్ని వైష్ణవి ప్రసాద్ గారు చదివిపిస్తున్నారు.
చదివిస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ బీటెక్ ఫీజు కూడా ప్రసాద్ గారే కడుతున్నారు.
ఓకే.
ఇప్పుడు బాబు జాబ్ వచ్చింది కాబట్టి ఆయన వెళ్ళిపోయాడు, పాపకు కడుతున్నాడు ఫీజు ఇప్పటికి.
అంటే ఏం చెప్తారు, ఇప్పుడు రాజకీయాల్లోకి దిగారు, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, మీరు ఫస్ట్ నుంచి దగ్గరగా చూస్తున్నారు వైష్ణవ్ ప్రసాద్ గారి గురించి, ఏం చెప్తారు?
అవును మేడం. అని ప్రసాద్ గారు నిలబడడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలా ఇంకా ఆయన పెద్ద పోస్టులో పోతే మాకు కూడా చాలా సంతోషం. ఆయన అందరికీ ఇంకా సేవలు చేయాలని, మాకు ఇంకా బాగా చూసుకుంటాడని.
అంటే మామూలుగా అయితే మీ పిల్లల్ని ఇంత పెద్ద చదువులు మీరు చదివించలేకపోతుంటారు కదా?
చదివించకపోయేవాళ్ళం.
ఓకే.
మా డ్రైవర్ పిల్లలు డ్రైవర్ కావద్దు.
ఇప్పుడు ఒక స్థాయిలో ఉన్నారు, ఒక మంచి చదువులు చదువుతున్నారు మీ పిల్లలు.
అవును, చదువుతున్నారు. బాబు కూడా జాబ్ వచ్చింది. ఆయన ఉద్దేశం ఏంటంటే డ్రైవర్ పిల్లలు డ్రైవర్ కాకూడదు, నా అందరూ నా స్టాఫ్లు అందరినీ చదివించాలని ఆయనకు ఒక కోరిక.
ఓకే.
అది.
మీ పేరు? పవన్. ఎప్పటి నుంచి పనిచేస్తున్నావు?
2 years madam.
ఏం చేస్తుంటావు ఇక్కడ?
ఇంట్లో చూసుకుంటాను మేడం. ఇంట్లో స్టోర్ ఇన్ఛార్జ్ మేడం.
ఇంట్లో చూస్తావు. ఏం చెప్తావు మీ సార్ గురించి?
చాలా మంచివారు మేడం.
చాలా మంచివారు.
నా పేరు కృష్ణ అండి.
కృష్ణ. మీరేం చేస్తుంటారు ఇక్కడ?
నేను ఇక్కడ వైష్ణవి క్యాటరింగ్లో డ్రైవర్ అండి.
డ్రైవర్గా చేస్తున్నారు. సో మీరు ఎంతకాలం నుంచి చేస్తున్నారు ఇక్కడ?
నేను 2010లో వచ్చానండి మేడం. నేను ఒక మామూలుగా నాకు వెహికల్ ఉండే, అందులో లాస్ అయిపోయి అన్నీ పోగొట్టుకొని ఇక్కడికి నేను రావడం జరిగింది. అప్పుడు నేను మామూలుగా వచ్చినంటే ఎవరు ఏంది ఎవరు చేరదీయలేదు. క్యాటరింగ్లో ఎవరైనా ఉన్నారా అంటే, సరే బాబు వస్తారండి ఇక్కడ పని ఉన్నది అంటే వచ్చేసారు. సరే అప్పటి నుండి సార్ సరే ఏం పని చేస్తాడు ఏం చేస్తాడు డ్రైవర్ అంటే అప్పుడు ఎవరు నమ్మలే. ఆర్థిక విధాలుగా వేగింది. వచ్చి సరే పర్వాలేదులే ఇక్కడ లాస్ అయ్యి వచ్చాడు అని చెప్పి వాళ్ళు చేరదీశాడు. నా పనితనం నుంచి
అంటే మీ గురించి ఏం తెలియకముందే మిమ్మల్ని మీరు ఇబ్బందుల్లో ఉన్నారని చేర్చుకున్నారు.
నన్ను ఇబ్బందులు ఉన్న చేరదీశాడు. ఎక్కడ ఏం పని అన్నీ పోగొట్టుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత సరే అని చెప్పేసి బాబు బాబు మంచిగా పని చేసుకో అని చెప్పేసి పని ఇచ్చాడు. నా మంచితనం చూసిన తర్వాత నా పిల్లలు కూడా 1 నుంచి 10వ తరగతి దాకా చదవడం జరిగింది.
మీ పిల్లల్ని వైష్ణవ్ ప్రసాద్ గారు చదివిపిస్తున్నారు.
10వ తరగతి చదివించారు. రీసెంట్గా మొన్న మా అమ్మాయి మ్యారేజ్ అయితే కూడా 1 లక్ష రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది.
ఎలాంటి సహాయమైనా మీకు చేస్తారు.
ఎలాంటి సహాయమైన మన కరోనా టైంలో మరి ఏమీ జీతాలు లేకున్నా కానీ మాకు జీతాలు ఇచ్చారు. పని చేయకున్నా కానీ, పని లేకున్నా కానీ సాలరీలు ఇచ్చారు.
అంటే పని లేకుండా జీతం ఇచ్చారు.
ప్లస్ ఉప్పులు పప్పులు ఏదైనా మా ఇంట్లోకి అన్నీ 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 ఇచ్చారు.
మీ ఇంట్లో కావాల్సిన సామాను కానీ, మీ పిల్లలకు కావాల్సిన చదువులు కానీ, మీకు ఎలాంటి ఆర్థిక సహాయం కావాలన్నా
ఎలాంటివి కావాలన్నా కానీ ఇప్పుడు మాకు మేము ఇక్కడ ఉన్నాము అని అంటే అదొక ధైర్యం.
సార్ ఉన్నాడు ఇక్కడ, ఏది ఎక్కడ ఉన్నా కానీ మనకు సార్కు ధైర్యం.
ఓకే, వైష్ణవి ప్రసాద్ గారు మీకు ధైర్యం అంతేనా?
ఆ ఫీలింగ్ ధైర్యం పెద్ద మాకు ఏది ఉన్నా ఎక్కడ ఏ సర్కిల్ ఎక్కడికి పోయినా కానీ
ఇంటి పెద్దగా అంటే ఒక డ్రైవర్లా మిమ్మల్ని చూసుకోరు, ఫ్యామిలీ మెంబర్లా చూసుకుంటారు.
మా ఫ్యామిలీ దగ్గర ఏదన్నా ఏది డిస్కస్ మాకు ఏది వచ్చినా కానీ వాళ్ళు డిస్కస్ చేస్తారు. చిన్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయినా ఏదైనా కానీ ఎనీ నేనున్నాను, మాకు ఆ కార్డే ఆ సారే మాకు అది అది మాకు ఆ ఉన్న కార్డే అదొక మాకు ధైర్యం, ఎక్కడికి వెళ్ళినా
మీకు కూడా ఆయన ఉన్నారన్న ధైర్యం అంతేనా? Thank you.
మీ ఇద్దరం ఓన్ బ్రదర్స్ మేడం, ఓన్ బ్రదర్స్ మీ ఇద్దరం.
ఏది వెళ్ళినా. అది
మీ ఇద్దరు అన్నదమ్ములు, మీ ఇద్దరిని పిల్లల్ని
మీ ఇద్దరు అవును,
ఇద్దరు పిల్లలు
చదివిపిస్తున్నారు, మీకు సంబంధించిన సమస్యలన్నీ ఆయన తీర్చారు, తీర్చుతున్నారు అంతేనా?
తీర్చున్నాడు కూడా.
మీ పేరు?
నా పేరు నాగరాజ్ అండి. 2005లో వచ్చాను ఓషియం క్యాటరింగ్ కాడికి. ఇక్కడ డ్రైవింగ్ చేస్తాను సారే మరి. ఎల్కేజీ కాడ నుంచి మా పిల్లలు 10th class వరకు సారే చదివిస్తున్నారు. నాకు సార్ పర్సనల్ డ్రైవర్ నేను.
ఓకే, మీ పిల్లల్ని చదివిపిస్తున్నారు.
మా పిల్లలు ముగ్గురు.
2005లో పనిలో చేరారు ఇక్కడ డ్రైవర్గా.
అవును మేడం.
ఓకే, ఇక్కడ అసలు మీ
మాకు ముగ్గురు పిల్లలు ఎన్ఆర్ఐ స్కూల్లోనే చదివిస్తున్నారు సారు.
మంచి స్కూల్లో చదివిపిస్తున్నారు.
మంచి స్కూల్లోనే.
ఓకే, అంటే ఏ సమస్య ఉన్నా ఆయన చూసుకుంటారు.
మాకు ఏ సమస్య ఉన్నా ఆయనకి నా సముద్రం వచ్చి డోర్ కొట్టినా ₹1,00,000 కావాలంటే ఇస్తారు మేడం. మాకు అలాంటివి ఉంటుంది. నెక్స్ట్ మాకు హెల్త్ కార్డు ఉడికిస్తున్నారు. మాకు 5 మందికి హెల్త్ కార్డు ఉడికిచ్చారు.
చూశారు కదా, దాదాపు 100 మంది వరకు వైష్ణవి ప్రసాద్ గారి దగ్గర వర్క్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఏ సమస్య వచ్చినా నేనున్నాను అంటూ వైష్ణవి ప్రసాద్ ముందుకొస్తారని వీళ్ళు చెప్తున్నారు. వీళ్ళని చూసుకోవడమే కాదు, వాళ్ళ ఫ్యామిలీ పిల్లల్ని కూడా బాగా చదివిపిస్తున్నారు. ఒక ఉన్నత స్థాయిలో వాళ్ళను నిల్చోవాలనే ఆలోచనతో ఆయన ముందుకెళ్తున్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు వైష్ణవి ప్రసాద్ గారు.